యువతకు ఆదర్శం నారా లోకేష్ అని పొదలకూరు తెదేపా నాయకులు అన్నారు. లోకేష్ జన్మదినం సందర్భంగా బస్టాండ్లో ప్రత్యేక సభ ఏర్పాటు చేశారు. అనంతరం భారీ కేక్ కట్ చేసి అభిమానులకు పంచారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ సిద్ధాంతాల ప్రకారం నడుచుకునే నాయకుడన్నారు. యువత ఆయన్ను ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ఆయన యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి నెరవేరుస్తున్నారన్నారు. అలాంటి నాయకత్వం ఆధ్వర్యంలో మేమంతా పనిచేస్తున్నందుకు గర్వంగా ఉందన్నారు. ఆయన భవిష్యత్తులో మరెన్నో పదవులు అలంకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు, పట్టణ అధ్యక్షుడు బొద్దులూరు మల్లికార్జున నాయుడు, బక్కయ్య నాయుడు, జమీర్, టీడీపీ యువత సందీప్, వీరేంద్ర, బాలచంద్ర, సురేష్, ప్రసాద్, గిరీష్, శరత్ నాయుడు, కార్యకర్తలు, నారా లోకేష్ అభిమానులు పాల్గొన్నారు.
జాతీయ ప్రధాన కార్యదర్శి, తెలుగు యువత సమన్వయకర్త, ప్రస్తుత IT మరియు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు నెరవేరుస్తున్న మా అన్న నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన ఎన్నో మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ఆయన మరెన్నో ఉన్నత పదవులు పొందాలని ఈరోజు ఆకాంక్షిస్తూ, అదేవిధంగా యువగళంలో నారా లోకేష్ గారు ఇచ్చిన వాగ్దానాలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ, ముందుగా ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో చదువుకుంటున్న విద్యార్థులకి మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టి, తదనంతరం గత ప్రభుత్వంలో ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలను విడతల వారీగా ఏడు వందల కోట్లు బకాయిలను విడుదల చేసిన ఘనత నారా లోకేష్ గారిది. ఆయన యొక్క ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలుగా, టీఎన్ఎస్ఎఫ్ నాయకులుగా విద్యార్థుల కోసం పోరాటం చేస్తున్నామంటే ఆయన యొక్క ఆధ్వర్యంలో, ఆయన యొక్క సలహాలతోనే ఈరోజు చేస్తున్నాం. కాబట్టి ఆయన మరెన్నో ఉన్నత పదవులు పొంది ప్రజాక్షేత్రంలో తనకంటూ ఒక ప్రత్యేక మార్కు ఉండాలని, అదేవిధంగా తాత ముఖ్యమంత్రిగా, తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ ఎంతో వాళ్ళ యొక్క ఆశయ సాధన కోసం పనిచేశాడు తప్ప ఎక్కడ కూడా తప్పు తడకలుగా మిగతా నాయకుల మాదిరిగా కాకుండా తనకంటూ ఒక ప్రత్యేక ముద్ర వేసుకున్న నాయకుడు. ఆయన జన్మదినాన్ని ఈరోజు పొదలకూరు మండల ప్రజలు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, తెలుగు యువత నాయకులు, తెలుగు మహిళా నాయకులు, వివిధ అనుబంధ సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క జన్మదిన వేడుకలు చేయడం చాలా ఆనందంగా ఉంది.
తెలుగు యువత మరియు టిఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో తెలుగుదేశం తెలుగుదేశం కార్యకర్తలు, పెద్దలు, మహిళా నాయకురాలతో కలిపి ఈరోజు ఆయన జన్మదిన జన్మదిన వేడుకలు ఘనంగా చేయడం జరిగింది. గతంలో ఉన్న చాలా బకాయిలన్నింటినీ కూడా ఈ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత నారా లోకేష్ గారు అవన్నీ విడుదల చేయడం, మరియు పేద విద్యార్థుల పట్ల ఎప్పుడు నేనున్నానని ఒక భరోసా ఇవ్వడం, విద్యార్థులు సైతం డొక్కా సీతమ్మ అనే పథకం కింద ఇంటర్మీడియట్ విద్యార్థులకి మధ్యాహ్నం భోజనం భోజనం పథకం తీసుకురావడం చాలా ఆనందకరం. విద్యార్థులు కూడా చాలా ఉపయోగపడే కార్యక్రమంగా అందరం భావిస్తున్నాము. ఇదే విధంగా కాలేజీలో ఇంటర్మీడియట్లో ఎన్నో ఐదు సంవత్సరాల నుంచి ఆగిపోయిన పుస్తకాలను కూడా మళ్ళీ తిరిగి గవర్నమెంట్ కాలేజీకి పుస్తకాలు తెప్పించడం కూడా చాలా సంతోషకరంగా ఉంది. ఇదే విధంగా అందరి తరపున, మా విద్యార్థుల తరపున, విద్యార్థి నాయకుల తరపున, తెలుగుదేశం కార్యకర్తల తరపున, పెద్దల తరపున మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
Hi Nellore, please subscribe to N three T V.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.